బాలల్ని అమితంగా అభిమానించి వారి ఎడల అవ్యాజమైన అనురాగాన్ని ప్రదర్శించిన భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినమైన నవంబర్ పద్నాలుగవ తారీఖున మన దేశంలో బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచంలోని అత్యంత దీర్ఘకాలికమైన వ్యాధిగా గుర్తింపబడి ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న మధుమేహం, డయాబెటీస్ను తగ్గించే ఇన్సులిన్ కనుక్కొని నోబెల్ బహుమతి పొందిన కెనడియన్ సైంటిస్ట్ ఫ్రెడరిక్ బ్యాంటింగ్ జన్మదినమైన నవంబర్ పద్నాలుగవ తారీఖున మధుమేహ నివారణ దినోత్సవంగా రెండు వేల ఏడవ సంవత్సరం నుండి ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తోంది. జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై మూడవ జయంతి, ఫ్రెడరిక్ బ్యాంటింగ్ నూట ముప్పై ఒకటవ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిద్దాం. ఈరోజు నెహ్రూ గూర్చి, బాలల దినోత్సవం గూర్చి, నేటి బాలల స్థితిగతుల గూర్చి మాట్లాడుకుందాం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తారీఖున మోతీలాల్ నెహ్రూ స్వరూపరాణి పుణ్యదంపతులకు అలహాబాదులో సంపన్న కుటుంబంలో నెహ్రూ జన్మించాడు. ఇక్కడ కొంతకాలం విద్యను అభ్యసించాక పదిహేనవ ఏట నుండి ఇంగ్లండులో విద్యాభ్యాసం చేసి జీవశాస్త్రంలో డిగ్రీ పొంది పిదప న్యాయశాస్త్రంలో పట్టా పొంది స్వదేశానికి తిరిగి వచ్చాడు. పంతొమ్మిది వందల పదహారులో కమలా నెహ్రూతో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల పదహారులోనే తొలిసారిగా గాంధీజీని కలుసుకున్నాడు నెహ్రూ. నిరాడంబరుడైన గాంధీజీ నడుపుతున్న స్వాతంత్రోద్యమం పట్ల ఆకర్షితుడై తాను చేపట్టిన న్యాయవాద వృత్తిని వదిలి బార్డోలీ సత్యాగ్రహం, సైమన్ కమిషన్ వ్యతిరేకోద్యమం, ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తు బహిష్కరణ, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి అనేక స్వాతంత్ర ఉద్యమాల్లో సుమారు ముప్పై సంవత్సరములు పాల్గొని అనేక మార్లు జైలు శిక్ష అనుభవించాడు. జైలు నుండి ఆయన తన కుమార్తె ఇందిరకు వ్రాసిన ఉత్తరాలు ఆమెను గొప్ప రాజనీతిజ్ఞురాలుగా తీర్చిదిద్దడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. తర్వాత అవి లెటర్స్ టు ఇందిరా పేరిట పుస్తకంగా ప్రచురితమయ్యాయి. Nehru discovery of India, glimpses of world history వంటి పేరు మోసిన గ్రంథాలు రచించాడు. నెహ్రూ నాయకత్వ లక్షణాలని, దేశభక్తిని, జనాకర్షణను గమనించిన గాంధీజీ నెహ్రూని తన వారసుడిగా ప్రకటించాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం రాగానే జవహర్లాల్ నెహ్రూ తొలి భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. అప్పటి నుండి దేశాభ్యుదయం కోసం నెహ్రూ అవిశ్రాంతంగా శ్రమించాడు. ఆరాం హరాం హై అంటే విశ్రాంతితో సుఖించడం తగని పని, సోమరితనం వద్దు అని ప్రవచించిన మహనీయుడు నెహ్రూ. ఆదిలో కాందసీకుల కడగళ్ళు, చైనా దురాక్రమణ వంటి జటిల సమస్యలు ఎదుర్కొన్నాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి ఆసియా క్రీడోత్సవాలు నెహ్రూ ఆధ్వర్యంలో సమర్థవంతంగా నిర్వహించబడ్డాయి. Play the game in the spirit of game అనేది నెహ్రూ ఉవాచ. మన రాష్ట్రాభివృద్ధికి జీవగర్ర అయిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు మాత్రమే కాకుండా భాక్రానంగల్, హీరాకుడ్ వంటి బహుళార్థ సాధక ప్రాజెక్టుల నిర్మాణం ప్రారంభించాడు నెహ్రూ.
జాతీయ సమగ్రతా మండలి స్థాపన, రిజర్వేషన్ల అమలు ప్రారంభం, జాతీయకరణ ప్రారంభం, పంచశీల సిద్ధాంతం, అలీన విధానం ఇలాంటి ప్రక్రియల్ని ప్రారంభించాడు నెహ్రూ. అందుకే పండిత జవహర్ జిందాబాద్, చాచా నెహ్రూ జిందాబాద్, మహాత్మా గాంధీ ప్రియతమ శిష్యుడు, భారత ప్రజలకు ప్రియ నాయకుడు, అన్ని దేశముల ఆప్తమిత్రుడు, చిన్ని పిల్లలకు నేస్తము నెహ్రూ, పండిత జవహర్ జిందాబాద్. పంచశీలనే ప్రవచించి ప్రపంచ శాంతిని రూపొందించి అలీన విధాన రూపకర్తగా అఖండ ఖ్యాతిని పొందెను నెహ్రూ, పండిత జవహర్ జిందాబాద్. ఆధునిక భారత నిర్మాణానికి, ఆనకట్టల నిర్మాణానికి నాందిని పలికెను మన నెహ్రూ, నాందిని పలికెను మన నెహ్రూ, పండిత జవహర్ జిందాబాద్. గ్రామ సీమలను స్వర్గము చేయ పంచవర్షముల ప్రణాళికలను రూపొందించెను మన నెహ్రూ, రూపొందించెను మన నెహ్రూ, పండిత జవహర్ జిందాబాద్. పండిత నెహ్రూ పలికిన మాట, చాచా నెహ్రూ చూపిన బాట, చిరస్మరణీయము అనుసరణీయము, చిరస్మరణీయము అనుసరణీయము, పండిత జవహర్ జోహార్, చాచా నెహ్రూ జోహార్, పండిత జవహర్ జోహార్, చాచా నెహ్రూ జోహార్. ఇహ నెహ్రూకి పిల్లలతో గల అనుబంధాన్ని పరిశీలిద్దాం. ఎంత తీరిక లేకున్నా నెహ్రూ పిల్లల కోసం సమయం కేటాయించేవాడు. వారి మాటలు శ్రద్ధగా వినేవాడు, వాళ్లతో ఆటలు ఆడేవాడు. అందుకే ఆయన బాలల మిత్రుడుగా పిల్లలకు ఆత్మీయుడైనాడు. పిల్లలతో ఆయన అంత బాగా కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన్ని చాచా అన్నారు. చాచా అంటే చిన్నాన్న, బాబాయి. ఇప్పుడు అంకుల్ అంటున్నాం కదా, అంటే పిల్లలందరికీ నెహ్రూ అంకుల్ అన్నమాట. చాచా నెహ్రూ పుట్టినరోజు పాపలందరికీ పండుగ రోజు. అందుకే ఆయన జన్మదినాన్ని మన దేశంలో బాలల దినోత్సవంగా ఆయన పరమపదించిన తర్వాత, అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు తర్వాత నుండి జరుపుకుంటున్నాం.
ఓసారి ఓ చిన్నారి ప్రేమతో ఆయన కోటుకు ఎర్ర గులాబీ గుచ్చింది. అది ఆయన మనసు ఎంతగానో దోచుకుని అప్పటి నుండి ఆయన గులాబీ పువ్వును ఎదపై ఉంచుకోవడం అలవాటు చేసుకున్నాడు. అది ఆయన పిల్లలకిచ్చే విలువ. చాచా నెహ్రూ జయం జయం, పండిత నెహ్రూ జయం జయం, ఎర్రని గులాబీ మీకిష్టం, గుండ్రని జిలేబి మాకిష్టం, ఎర్రని గులాబీ మీకిష్టం, గుండ్రని జిలేబి మాకిష్టం, చాచా నెహ్రూ జయం జయం, పండిత నెహ్రూ జయం జయం అని పిల్లలు పాడుకున్నారు. భారతీయుల శ్రేయస్సునేగాక విశ్వమానవ సౌభ్రాతృత్వానికి నిర్విరామ కృషి చేసి విశ్వవిఖ్యాతిని ఆర్జించినవాడు, నవభారత నిర్మాత, దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు, శాంతిదూత, భారత ప్రధానిగా పదిహేడు సంవత్సరములు అప్రతిహతంగా ఈ దేశానికి వివిధ సేవలు అందించిన భారతరత్న పండిట్ జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం మే ఇరవై ఏడవ తేదీన డెబ్భై ఏడవ ఏట న్యూఢిల్లీలో పరమపదించాడు. ఈ బాలల దినోత్సవం సందర్భంగా నేటి భారతదేశ బాల బాలికల స్థితిగతులు తెలుసుకుందాం. రాబోయే కాలంలో పిల్లలే ఈ దేశ సౌభాగ్యానికి మూలస్తంభాలని నెహ్రూ అంటుండేవాడు. ఈనాటి మహనీయులు ఒకనాటి చిన్నారులు, ఈనాటి చిన్నారులు రేపటి మహనీయులు, ఈనాటి మహనీయులు ఒకనాటి చిన్నారులు, ఈనాటి చిన్నారులు రేపటి మహనీయులు. ఈనాడున్న బాలల్లో రాబోయే కాలంలో ఎవరెవరు ఏ ఏ రంగాల్లో నిష్ణాతులవుతారో ఎవరికెరుక? మీరేనోయ్ బాలలు భావి భరత పౌరులు, మీరేనోయ్ బాలలు భావి భరత పౌరులు, నవ్యతకు వారసులు, రాబోయే తరానికి కాబోయే నేతలు, రాబోయే తరానికి కాబోయే నేతలు, మీరేనోయ్ బాలలు. పెద్ద చదువులు చదివి గొప్పవారిగా తయారవుతున్న పిల్లలు నాణ్యానికి ఒక పార్శ్వమైతే, మరో పార్శ్వంలో ఆకలితో అలమటించే పిల్లలు, బాల కార్మికులుగా బ్రతుకు బండి లాగుతున్న పిల్లలు, గనిలు పనిలు కార్ఖానాల్లో పాలేరులుగా పాల బుగ్గల జీతగాళ్లుగా మిగిలిపోతున్నారు. చదువుకోవడం సాధ్యపడని ఓ చిన్నారి చిన్నతనంలోని పొలం దున్నుతూ ఎలా బాధపడుతున్నాడో వినండి. నా చిట్టి చేతులు సక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడి సాలిరువాలు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు సక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడి సాలిరువాలు దున్నినానయ్యో. నన్ను గన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టంకాడికి చేరువయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టంకాడికి చేరువయ్యానే, నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో అని విలపిస్తున్నాడు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ఎన్ని చట్టాలు చేసినప్పటికీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. శివకాశీలో వందలాది మంది పిల్లలు దీపావళి మందుగుండు సామగ్రి తయారు చేసే పనిలో బాల కార్మికులుగా పనిచేస్తున్నారు. పేదరికంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న లక్షలాది మంది పిల్లలు ఇంకా బడికి బహుదూరంగా ఉన్నారు. అలా కాకుండా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, దీనికై అందరూ కృషి చేయాలి. ఇక పిల్లల్లో క్రమశిక్షణ విషయానికి వస్తే, ఎలుకొచ్చి వినాయకుడిని వెక్కిరించినట్లు తల్లిదండ్రుల్ని వారి పిల్లలు ఎకసెక్కం చేయడం, వారిని లెక్క లేకుండా మాట్లాడడం, టీచర్లను లెక్చరర్లను విద్యార్థులు వెక్కిరించడం మనం చూస్తున్నాం. దృశ్య మాధ్యమానికి అలవాటు పడిన నేటి తరం పిల్లల మనోఫలకాలపై చెడు ముద్రలు పడి భయభక్తులు లేకుండా క్రమశిక్షణ రాహిత్యంతో ఇలా ప్రవర్తిస్తున్నారు. భయం లేని కోడి బజారులో గుడ్డు పెట్టిందన్నట్లు ఉంది నేటి పిల్లల వ్యవహారం. విలువలతో కూడిన చదువొక్కటే దీనికి పరిష్కారం. కానీ విలువలు గూర్చి మాట్లాడిన వాడిని చేదస్తుడుగా, చేతగాని వాడుగా భావిస్తున్నారు. చాలామంది తల్లిదండ్రులకు వారి పిల్లలకు మంచి మార్కులు వస్తే చాలు, మంచి గుణాలు రాకపోయినా పర్వాలేదు అన్నట్లున్నారు. మార్కులు చూస్తే ర్యాంకులు, గుణాలు చూస్తే బ్లాంకులు. కానీ పిల్లలు గొప్పవాళ్ళు కావడమే కాదు, మంచివాళ్ళు, మానవీయ విలువలున్న వాళ్ళు కూడా కావాలి. బాలల దినోత్సవం అంటే పిల్లలకు పండుగే. ఈరోజు పాఠశాలలో రకరకాల పోటీలు, ఆటల ఆటలు, పాటలు, డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఫ్యాన్సీ డ్రెస్సులు, ఓహో ఇలా ఒకటేమిటి, ఇలా అనేక అనేక కార్యక్రమాలతో సరదాగా గడపాలి. ఏమైనా మన పిల్లలందరూ చక్కగా చదువుకొని క్రమశిక్షణతో, సేవాభావంతో, స్నేహభావంతో విద్యాబుద్ధులు నేర్చుకుంటే ఆ చాచా నెహ్రూకి ఘనమైన నివాళి అర్పించినట్లే. జై హింద్.